హాయ్, అందరికీ నమస్తే. Welcome back to Chaithu's Kitchen World. ఈరోజు మన చైతూస్ కిచెన్లో మామిడికాయ తొక్కుడు పచ్చడి చూపించబోతున్నానండి. మంచి రుచితో పాటు ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం ఎందుకు, తయారు చేసే విధానం చూసేద్దాం. ఇక్కడ నేను పుల్లగా ఉన్న మామిడికాయలు తీసుకున్నానండి. ముందుగా నీళ్లలో నానబెట్టుకుని శుభ్రంగా కడిగి ఒక క్లాత్ తీసుకుని తుడుచుకుని తొడిమ దగ్గర కట్ చేసుకుని తుడుచుకోవాలి. తడి ఆరిపోయిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకుని ఎండలో మామిడికాయ ముక్కల్లో ఉన్న తేమ ఎండిపోయే వరకు, అంటే ఒక గంట గంటన్నర పాటు ఎండలో ఉంచుకుంటే సరిపోతుంది. మామిడికాయలు ఎండలో ఆరేలోపు మనం మెంతులు దోరగా వేయించుకుని ఎండబెట్టుకున్న ఆవాలు, చల్లారిన మెంతులు మెత్తటి పొడిగా మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లిని ఒలిసి పక్కన పెట్టుకున్నాను. మామిడి ముక్కలు ఎండేలోపు ఈ ప్రాసెస్ అంతా చేసుకుంటే సరిపోతుందండి. మామిడికాయ ముక్కలు ఆరిన తర్వాత పెద్ద గిన్నెలోకి మామిడి ముక్కల్ని తీసుకుని ఉప్పు, పసుపు, కారం, ఆవాలు, మెంతులు పొడి చేసుకుని పెట్టుకుని ఉంచుకున్నాం కదా, అది అన్నీ కలిపి పెట్టుకుని రోలు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకుని ముందుగా వెల్లుల్లిని దంచుకుని కలిపి పెట్టుకున్న మామిడి ముక్కలు నాలుగు నాలుగు వేస్తూ తొక్కుకోవాలి. మొత్తం ఒకేసారి వేస్తే చింది కింద పడిపోతాయండి. ఇలా మొత్తం మామిడికాయ ముక్కల్ని దంచుకుంటూ మొదట్లో దంచిన మొత్తం కూడా రోట్లో వేసి మరొకసారి దంచుకుంటే అంతా కలుస్తుంది. మామిడికాయ తొక్కుడు పచ్చడి గిన్నెలోకి తీసుకుని పచ్చడి నిల్వ ఉండటానికి సరిపడా పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ పోసుకోవాలి. అంతే, సంవత్సరం అంతా నిల్వ ఉండే మామిడికాయ తొక్కుడు పచ్చడి రెడీ. ఇలాంటి మరెన్నో రుచికరమైన వంటల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పచ్చడికి కావలసిన కొలతలన్నీ నేను కింద డిస్క్రిప్షన్తో ఇస్తాను. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.